Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ నేటి వాక్య ధ్యానముగా రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1 నుండి 6 వచనాలు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కాబట్టి తీర్పు తీర్చు మనుష్యుడా, నీవెవడవైనను సరే నిరుత్తరుడవై ఉన్నావు. దేని విషయములో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయములో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఎలయనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు కావా? అట్టి కార్యములు చేయు వారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించినదే అని ఎరుగుదుము. అట్టి కార్యములు చేయువారికి తీర్పు తీర్చుచు వాటినే చేయుచున్న మనుష్యుడా, నీవు దేవుని తీర్పు తప్పించుకుందువని అనుకుందువా? లేదా దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా? నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, చదువుకొనబడిన లేఖనం నిమిత్తమై ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా గొప్ప దేవ, నీకు స్తోత్రాలు నైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలమున మీ పాద సన్నిధి చేరి అయా మీ పాద సన్నిధిలో మేము కనిపెడుతూ మీరు మాకు అనుగ్రహించిన ఈ లేఖనమును ధ్యానం చేస్తూ ఉండగా ఈ లేఖనములో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి కృప చూపమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, చదువుకొనబడిన లేఖనమును మనం పరిశీలన చేసినట్లయితే దేవుడు మరి ఈ లోకములో ఉన్నటువంటి అనాది కాలములో మరి ఆది ప్రజలు ఇశ్రాయేలు జనాంగము మరి దేవుని యొక్క బలమైన తీర్పులకు వారి గురి అయి ఆ రోజు ప్రభువు వారికి సమీపముగా ఉన్నప్పుడు ఆయనను తృణీకరించి ఆయన ఎదుట పాపము చేసినప్పుడు దేవుడు వారిని మరి అనేకమైనటువంటి చెడ్డ కార్యాలు చేయడానికి అపవిత్రతకు వారిని వదిలిపెట్టి వేసినట్లుగా మనం చూసాం. అయితే ప్రేమ కనికరము కలిగినటువంటి దేవుడు ఆ రీతిగా తప్పిపోయినటువంటి ప్రజలు మరలా నశించిపోవట తనకు ఇష్టము లేక, తన రూపంలో చేసుకున్నటువంటి మనుష్యుడు నశించిపోవటం ఆయనకి ఇష్టం లేక ఆయన భూమి మీదకు మరి తన సొంత కుమారుని పంపాడు. వారి పాపముల నుండి విడిపించటానికి వారి కొరకు మరి క్రయధనముగా తనను తాను అర్పించుకున్నట్లుగా తన కుమారుని లోకానికి పంపినటువంటి దేవుడు నేను ప్రకటిస్తున్నటువంటి మరి దేవుడు. ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున మనం ఆలోచన చేసినట్లయితే మనుషులు ఆ రక్షణను నిర్లక్ష్యం చేస్తూ మరి దేవుడు తన కుమారుని మన కొరకు ఈ లోకానికి పంపి మరి ఈ లోకములో మనము ఏ రీతిగా జీవించాలో, ఏ రీతిగా మరి మనము నడవాలో ఆయన మాదిరి ఉంచి వెళ్ళారు. ఆ మాదిరిని అనుసరించకుండా ఈ రోజున ఇంకను అపవాది సంబంధులుగా ఉన్నటువంటి వారు, యేసు నామమును అంగీకరించినటువంటి వారు, ఈ లోకములో ఉన్నటువంటి మరి అనేకమైనటువంటి చెడ్డ హృదయులు మరి ఈ లోకములో జీవిస్తూ ఉంటే వారికి ప్రభువు తెలియచేస్తా ఉన్నాడు. ఏమన్నా తెలుసా? ఆయన సహనము కలిగినటువంటి దేవుడు, ప్రేమ కలిగినటువంటి దేవుడు. మరి ఆయన అందరినీ ప్రేమిస్తూ ఆయన ఈ రీతిగా ఎవరైతే దేవుని నామాన్ని అంగీకరించకుండా, యేసులో నిలిచి ఉండకుండా, మరి సత్యవాక్కును మరి వారు అంగీకరించకుండా తిరుగుతున్నటువంటి ప్రజలు ఏం చేస్తూ ఉన్నారంటే, ప్రజలు ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలు ఎదుటివానికి తీర్పులు తీరుస్తూ మరి ఎదుటివాడు తప్పులు చేశాడని ఏవైతే తీర్పులు తీరుస్తూ ఉన్నారో అదే తప్పులు వీరు చేస్తూ దేవునికి విరోధమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారుగా, దేవునికి విరోధమైన మనస్సు కలిగి దేవుని యొక్క మార్గంలో నడవకుండా దేవుని యొక్క మార్గాన్ని తప్పి తిరుగుతున్నటువంటి మనుషులతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. తీర్పు తీర్చు మనుష్యుడా, నీవెవడవైనను సరే నిరుత్రుడవై ఉన్నావు. నీవు కేవలము పనికి మాలిన వాడవు, నీవు కేవలము మరి గడ్డి వంటి వాడవు. అది గడ్డి మరి ఇప్పుడు ఎదిగి తర్వాత వాడిపోతుంది. ఎండ వస్తే దాని పరిస్థితి అగమ్యగోచరము. అట్లాంటి మనుష్యుడమైనటువంటి నీవు తీర్పు తీర్చుచున్నావు. భయము లేకనే మరి నీవు తీర్పు తీర్చుచున్నావు. అయితే నీవు కేవలము నిరతుడవు, ఎందుకు కొరగాని వాడివి. కాబట్టి దేని విషయంలో నీవు ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని నీవు తెలుసుకోపోతున్నావు. ఎదుటివానికి తీర్పు తీరుస్తున్నప్పుడు దాని విషయంలో నీవే నేరస్తుడవని ఎరుగకనే ఈ రోజున మనుషులు ఎదుటివారికి తీర్పులు తీరుస్తా ఉన్నారు. ఎందుకంటే అదే పాపములో వారు ఉంటూ ఎదుటివాని మీద బురద జల్లొచ్చు, తమ పాపములను ఒప్పుకొనకుండా ఇంకనూ వారు అంధకారములో మరి కూరుకుపోతూ ఉన్నారు, అపవాది సంబంధులుగా వారు మారిపోతూ ఉన్నారు. కాబట్టి దేవుడు అంటూ ఉన్నాడు కదా, నీవు దేని విషయములో తీర్పు తీస్తున్నావో ఆ నీ విషయములో నీవే నేరస్తుడవని, ముందుగా నీవే నేరస్తుడవని నీవు మరి గ్రహించకుండా నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు.
దేని విషయములో అయితే నీవు తీర్పు తీరుస్తున్నావో ఆ విషయములో నీవే నేరస్తుడవని నిన్ను నీవే తీర్పు తీర్చుకొనుచున్నావు. ఎదుటివానిని నేరస్తునిగా పరిగణించనని అనుకుంటున్నావు, కానీ దాని విషయంలో నీవే నేరస్తుడవని నీకు నీవే తీర్పు తీర్చుకొనుచున్నావు. ఆనాటి దినమున దేవుడు తీర్పులో నిలబెట్టినప్పుడు ప్రభువు నిన్ను అడుగుతాడు, జాగ్రత్త అని ప్రభువు ఇక్కడ హెచ్చరిస్తా ఉన్నాడు. కాబట్టి అట్టి కార్యములు చేయువారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరిస్తుంది అనేటువంటి ఆ యొక్క సత్యాన్ని తెలుసుకొనకుండా ఏదైతే నీవు ఎదుటివానికి తీర్పులు తీరుస్తున్నావో దాని విషయంలో నేరస్తుడు అని తెలుసుకొనకుండా అట్టి కార్యములు చేయువారి మీద దేవుని తీర్పు సత్యమునే అనుసరిస్తుంది కానీ అసత్యమును అనుసరించదని ఎరగకే నీవు దానిని తీర్పు తీరుస్తా ఉన్నావు. నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యములు చెప్తా ఉన్నావు. నీ పొరుగువాని మరి మీద పగ పెంచుకుని వారి మీద మరి దేవుని యొక్క ఉగ్రతకు నిలిపానని అనుకుంటూ ఉన్నావు, కానీ దాని విషయంలో నీవే దోషివి అని ప్రభు సెలవిస్తా ఉన్నాడు. ప్రియ దేవుని జనాంగమా, అట్టి కార్యములు చేస్తున్నటువంటి నీవు అట్టి కార్యములు చేయవారికి తీర్పు తీర్చుచు వాటినే చేయుచున్న మనుష్యుడా, నీవు దేవుని తీర్పు తప్పించుకుందువని అనుకుందువా? ప్రియ దేవుని జనాంగమా, మరి భక్తుడు ఇక్కడ మరి రోమా సంఘానికి రాస్తూ అంటూ ఉన్నాడు. అపోస్తుడైన పౌలు గారు దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఉగ్రత మరి ఏ రీతిగా ఉండబోతుందో, సంఘములో రక్షింపబడినటువంటి నీవు, రక్షింపబడినటువంటి వారికి కూడా మరి పౌలు భక్తుడు పత్రిక వ్రాస్తూ హెచ్చరిస్తా ఉన్నాడు. మరి రోమా పత్రిక మొదటి అధ్యాయము, రెండవ అధ్యాయం, మూడవ అధ్యాయంలో మరి భక్తుడు రోమా సంఘాన్ని హెచ్చరిస్తూ రాసినటువంటి ఈ పత్రికలో ఉన్నటువంటి మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటే, మొదటి 3 అధ్యాయాలలో ఆయన దేవుని యొక్క చిత్తము, ఆయన ఉగ్రత ఏ రీతిగా ఉండబోతుందో. కాబట్టి ప్రజలరా, మీరు మనుషులకు తీర్పు తీరుస్తున్నటువంటి నీవు అదే తప్పును చేస్తూ దేవుని శిక్షణ తప్పించుకుంటావని అనుకుంటున్నావేమో, జాగ్రత్త. సంఘములో, సహవాసములో నీ ప్రవర్తనను సరిచేసుకోమని, సమాజంలో మనుషులకు తీర్పు తీర్చడం మాని దేవుని తీర్పులోనికి రాకుండా నిన్ను నీవు కాపాడుకొనమని మరి సంఘములో ఉన్నటువంటి వారిని, సమాజాన్ని హెచ్చరిస్తూ రాసినటువంటి మాటలు. ప్రియ దేవుని జనాంగమా, మరి ఐదవ దేవుని యొక్క మరి ఉచితమైనటువంటి కృప, ఆయన యొక్క ప్రేమ ఎంత గొప్పదో ఇక్కడ 4వ వచనంలో తెలియచేస్తూ అంటాడు కదా, దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక. దేవుని యొక్క అనుగ్రహం ఏంటంటే ప్రతి వ్యక్తి మారు మనసు పొందాలి, ప్రతి వ్యక్తి మరి యేసునామమును అంగీకరించాలి, సత్యవాక్కును తెలుసుకోవాలి, సత్యమందు మరి నిలబడాలి, సత్యములో మరి వారు స్థిరపడాలని ప్రభు యొక్క చిత్తమై ఉంటే దానిని గ్రహించకుండా ఈ లోకంలో ఉన్నటువంటి మనుష్యులు మరి తమ్మును తామే నీతిమంతులుగా అనుకుంటూ మరి దేవుని తీర్పులు వారే తీరుస్తూ వారు నేరస్తులుగా మిగిలిపోతూ ఉన్నారు. కానీ వారి విషయంలో దేవుని యొక్క చిత్తం ఏంటో తెలుసండి. దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు వారికి అవకాశం కలుగజేస్తూ ఉంది. అనేక పర్యాయములు మారు మనసు పొందడానికి అనేక పర్యాయములు దేవుడు వారికి అవకాశం ఇస్తే దానిని మరి వారు ఎరుగటం లేదంటండి. కాబట్టి ఇప్పుడైనాను దేవుని యొక్క అనుగ్రహ ఐశ్వర్యమును, దేవుడు మనకిస్తున్నటువంటి ఆ యొక్క అవకాశములను గుర్తించి మనము మారు మనసు పొందినట్లయితే దేవుని ఉగ్రత నుండి తప్పించుకున్న వారిగా మారతాం. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, మారు మనసు పొందుటకు ఆయన ప్రేరేపించుచున్నాడని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును, ఆయన సహనమును, దీర్ఘశాంతమును తృణీకరిస్తూ ఉన్నారు ప్రజలు. ప్రియ దేవుని జనాంగమా, ఈ రీతిగా దేవుడు మారు మనసుకు తగినటువంటి ఫలాలను ఆయన మనకు దగ్గరగా తీసుకుని వస్తూ ఉంటే దేవుని యొక్క అనుగ్రహ ఐశ్వర్యమును తృణీకరిస్తూ ఉన్నారట, ఆయన సహనాన్ని పరీక్షిస్తూ ఉన్నారట. అలాగనే ఆయన దీర్ఘశాంతమును వారు మరి పాడు చేసుకుంటూ ఉన్నారనమాట. ప్రియ దేవుని జనాంగమా, దేవుడు ఎంత ప్రేమామయుడండి. ఒక మనిషి నశించుట ఆయనకి ఎంత మాత్రమును ఇష్టము కాదు. మరి మనిషి అసత్యములో జీవిస్తూ ఉంటే మరి దేవునికి ఏమైనా ఇష్టమా? కానీ దేవుని యొక్క మనస్సు ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. దేవుని యొక్క మనస్సు ఏంటో తెలుసండి. మరి ఆయన మనలను ప్రతి క్షణము కూడా మారు మనసు పొందటానికి అవకాశాన్ని దయచేస్తూ ఉన్నాడు. మనసు మార్చుకోవటానికి ఆయన మనకు అవకాశాన్ని కలుగ చేస్తా ఉన్నాడు. ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును మనము గుర్తించటం లేదు. ఆయన ఎంతో మన పట్ల సహనము కలిగి ఉన్నాడు. మరి ఎంతో దీర్ఘశాంతమును చూపుతూ ఉన్నాడు. ఎంత దీర్ఘశాంతము చూపకపోతే ఈ రోజున అనేక పాపములు చేస్తూ దేవునికి విరోధమైన తలంపులు తలుస్తూ ఈ రోజున పాపిగా నీవు ఇంకనూ జీవిస్తూ ఉన్నావంటే నీ కొరకు ఆయన సిలువలో కార్చిన రక్తానికి క్రయధనముగా ఆయన చేసినటువంటి సిలువ త్యాగానికి విలువ లేకుండా నీవు ఇప్పటికీ చేస్తూ ఉన్నావంటే ఆయన నీ పట్ల ఎంత శాంతమును కలిగి ఉన్నాడు, ఎంత దీర్ఘశాంతము. దీర్ఘశాంతము అంటే ఆయన కలిగి ఉన్నటువంటి దీర్ఘశాంతమును ఈ లోకములో ఏ మనిషి కూడా మన పట్ల కలిగి ఉండడండి. మరి ఏ నామమున రక్షణ కలగదు. కాబట్టి ఈ నామముననే మీరు పరలోక రాజ్యం చేరటానికి అవకాశం ఉందని బైబిల్ సెలవిస్తా ఉంది. ప్రియ దేవుని జనాంగమా, దేవుని యొక్క మనసును ఎరుగకుండా ఎదుటివానికి తీర్పులు తీరుస్తూ ఉన్నావేమో, ఆ విషయములో నీవే నేరస్తుడవని మొదట గుర్తించు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియ దేవుని జనాంగమా, 5వ వచనములో మరి దేవుని యొక్క మనస్సును ఎరగకుండా మరి మనుషులు ఏం చేస్తున్నారంటే, నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడి దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, అట్టి కార్యములు చేస్తూ మనుష్యులు ఈ రోజున మరి ఉగ్రతకు తమ్మును తాము సమకూర్చుకొనుచున్నారంటండి. కాబట్టి తీర్పు తీర్చేటువంటి విషయంలో దేవునికి విషయాన్ని అప్పచెప్పకుండా, దేవునికి మరి ఆ విషయాలను అప్పచెప్పకుండా నీకు నీవే తీర్పు తీర్చుచున్నావేమో. దేవుని యొక్క సహనాన్ని పరీక్షిస్తూ ఈ లోకంలో నీవు నిరతుడుగా మిగిలిపోతావు. మరి దేవుని యొక్క ఉగ్రత దినము కొరకు నిన్ను నీవు సమకూర్చుకొనుచున్నావు, జాగ్రత్త అని ఇక్కడ బైబిల్ మనకు మరి దేవుని యొక్క వాక్యం మరి హెచ్చరిస్తా ఉంది. ప్రియ దేవుని జనాంగమా, మరి ఇక్కడ 6వ వచనంలో ఒక శ్రేష్టమైన మాట ప్రభువు సెలవిస్తా ఉన్నాడు. ఏమిటో తెలుసా? ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమును దయచేస్తాడు. ప్రియ దేవుని జనాంగమా, మరి దేవుడు వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ప్రతిఫలమును అనుగ్రహిస్తాడు. కాబట్టి నీ క్రియలే రేపటి దినమున మరి తీర్పులోనికి తేకుండా మరి ప్రభువు చెంతను నిలబడినప్పుడు నీ మీద అవి సాక్ష్యము పలుకబోతున్నాయి. కాబట్టి భూమి మీద నీ క్రియలు ఏ రీతిగా ఉన్నాయి? దేవుని యొక్క దీర్ఘశాంతమును, దేవుని యొక్క అత్యంత సహనమును నాయన పరీక్షించేటువంటివిగా ఉన్నావా? ఒక్కసారి నీ క్రియలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. దేవుని పట్ల నీ విశ్వాస్యత ఎంత? దేవుని యందు నీ క్రియలు మరి కార్యరూపము దాల్చుచున్నావా? నీ పట్ల నీ విశ్వాసము మరి దేవుని యందు మరి ఎట్లు ఉన్నదో ఒకసారి పరీక్షించుకోమని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చేటువంటి దేవుడు. కాబట్టి నీ క్రియలు విశ్వాసము కలిగినటువంటి నీవు క్రియలు లేనిదైతే, నీ విశ్వాసము క్రియలు లేనిదైతే అది మృతమైనదే, అది చచ్చిన వానితో సమానము. కాబట్టి నీ విశ్వాసము దేవుని యందు క్రియలు కలిగినదై ఉండాలి అని ప్రభు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చేటువంటి దేవుడు ఈ రోజున నీకు సమీపముగా ఉన్నాడు. కాబట్టి మనుష్యులకు నువ్వు వ్యర్థముగా తీర్పు తీర్చుతున్నావేమో, ఆ విషయంలో దేవుడు నిన్నే నేరస్తునిగా ఎంచుతానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఎదుటివానికి తీర్పు తీర్చేటువంటి నీ మనస్సును మార్చుకొని దేవుని యొక్క అత్యంత ప్రేమ కనికరములను పొందుకోవాలని ప్రభువు ఈ రోజునైనా నీవు మారు మనసు పొంది దేవునికి ఇష్టడైన కుమారునిగా కుమార్తెనిగా మారాలని ఆయన యొక్క చిత్తమై ఉన్నది. ఆయన చిత్తములోనికి నీవు వచ్చి నీవు ఆయన కుమారునిగా కుమార్తెనిగా మారు మనసు పొందాలని, మరి నీ విశ్వాసమునకు తగినటువంటి క్రియలు నీ యందు కనిపించేటట్లుగా నీవు మారాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. ఆ రీతిగా నా ప్రభువు మిమ్మలను మార్చునుగాక. ఆమేన్. ప్రార్థన.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా గొప్ప దేవానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు తండ్రి. అవును దేవా, ఈ రోజున మేము ఎంతో మందికి నాయన మా అజ్ఞానము చేత తీర్పులు తీర్చి ఉన్నామేమో తండ్రి. ఆ రీతిగా మేము తీర్పులు తీర్చి మీ ఎదుట మేమే నేరస్తులుగా మారిపోయాము నాయన. అట్లాంటి తీర్పులు తీర్చి నాయన అజ్ఞానులుగా మిగిలిపోయినటువంటి వారు నేరస్తులుగా మరి దోషులుగా మిగిలిపోయినటువంటి నీ ప్రజలు అనేక మంది లోకములో ఉన్నారు. వారందరూ నాయన అయా నీ మాటలను విన్నారు నాయన. నీ మాటలను విని వారి హృదయాలను మార్చుకొని ఎదుటి వారికి తీర్పు తీర్చేటప్పుడు తమకు తామే మరి నేరస్తులమని వారు గ్రహించి అయా మారు మనసుకు తగినటువంటి ఫలాలు అయా మారు మనసు పొందటానికి అవకాశం అనుగ్రహించమని ఈ రీతిగా నీ సన్నిధికి అయా నీ నామాన్ని అంగీకరించకుండా అయినా ఈ లోకములో జీవిస్తూ వారి జీవితాలను వ్యర్థపరుచుకుంటున్న వారి ప్రతి ఆత్మను మీ చేతులకు అప్పగిస్తూ వారి ఆత్మలన్నిటినీ రక్షించమని అయా ఇదిగో తండ్రి, మా క్రియలు నాయన మా విశ్వాసము క్రియలు కలిగినదై మీ యందు నిలిచి ఉండే భాగ్యం అనుగ్రహించమని అయా నీవు సెలవిచ్చినట్లుగా అయినా మా క్రియల చొప్పున మా క్రియలకు తగినటువంటి ప్రతిఫలాన్ని మీరు మాకు అనుగ్రహించమని ఆ రీతిగా నాయన తీర్మానం చేసినటువంటి నీ బిడ్డలందరినీ మీరు దీవించి ఈ రోజునే వారు మారు మనసుకు తగినటువంటి మనసును వారికి అనుగ్రహించి మహిమ పొందుకోమని ఈ దినమున మేము చేయ ప్రయాణములను ప్రయత్నములను అన్నిటినీ ఆశీర్వదించండి. అయా మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.